హాయ్ డియర్ ఫ్రెండ్స్, ఈ వర్క్ అనేది ఎన్ని గంటల్లో అయిపోయింది, ఎంత తీసుకోవచ్చు, ప్రతిదీ కూడా ఎక్స్ప్లెనేషన్ చేస్తాను మీకు పూర్తిగా ఈ వీడియోలో. ఖచ్చితంగా చివరి వరకు చూడండి, మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఇక్కడ చూశారు కదా, ఇక్కడ చమ్కీతో మాత్రం ఇలా ఐదు అనేవి కాటన్ దారంతో కరెక్ట్గా ఈ చమ్కీ ఒక్కొక్కటి వదులుతూ ఐదు రెప్పలు అనేవి ఫ్లవర్స్ అనేవి వేసుకోవచ్చు. ఈ వర్క్ అనేది కూడా ఇలా చమ్కీతో వేసుకుని మధ్యలో పూస పెడితే అది చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. ముడి అనేది వేసేయండి. చూడండి, మీకు ముందుగా ఏంటంటే ఈ వర్క్ అనేది ఎంత పడింది ఏంటనేది మీకు పూర్తి వివరాలు చెప్తాను చూడండి. చూడండి డియర్ ఫ్రెండ్స్, ఈ వర్క్ వచ్చేసేటప్పటికి ఏడు వేలు దాకా తీసుకోవచ్చు. ఏడు వేల నుంచి ఆరు వేలు మధ్యలో తీసుకోవచ్చు. కాకపోతే ఏంటంటే ఆరు వేలు తీసుకున్నా మీకు బెటరే. కాకపోతే ఈ దీంట్లో రింగ్ నాట్స్ మాత్రం జర్దోసి మాత్రమే టైం టేకింగ్ అనమాట. మిగతా వర్క్స్ అంతా ఏం లేదు, దీంట్లో జర్దోసి రింగ్ నాట్స్ మాత్రమే, మిగతా వర్క్ అంతా ఈజీగా అయిపోతుంది. ఒక విషయం అనేది మీకు చెప్తున్నాను చూడండి, ఇది ఏడు వేలు తీసుకున్నప్పుడు మీకు
మేము ఏదైతే మగ్గం వర్క్లో ప్రతీది కూడా నేర్పించేటప్పుడు మేము ప్రతి ఆన్లైన్ షాపింగ్ నుంచి సూదులని తెప్పించాం. అవి పచ్చి సూదులుగా తేలాయి. ఇవి ఎందుకు హై క్వాలిటీ అంటున్నా అంటే my dear friends, ఇవి ఇంటర్నేషనల్ లెవెల్లో దీనికి ఉన్న ఫే ప్రత్యేకత అలాంటిది. ప్రతి వాళ్ళు కూడా బయట దేశాల్లో వర్క్ చేసే వాళ్ళు ఈ సూదులే తీసుకెళ్తారు. ముంబై సూదులు అంటే వారు ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ లైక్ చేస్తారు. దీంట్లో స్మూత్నెస్ ఉంటుంది, పర్ఫార్మెన్స్ ఉంటుంది. మీరు బయట సూదులతో కన్నా ఈ సూదులతో వర్క్ చేయడం వల్ల దాంట్లో మీరు ముప్పై రోజుల్లో వర్క్ నేర్చుకుంటే దీంట్లో ఏంటంటే కనీసం ఒక ఎనిమిది రోజుల నుంచి పన్నెండు రోజుల్లో వర్క్ అనేది గ్రిప్లో తెచ్చుకోగలరు. ఈ సూదులకు ఉన్న స్పెషాలిటీ అలాంటిది my dear friends. అందుకని ఈ సూదులు అనేవి మేము అందజేస్తున్నాం. ఖచ్చితంగా మీకు సూదులు కావాలంటే ఈ నెంబర్కి WhatsApp SMS అనేది చేయండి. ప్రతి వాళ్ళు కూడా డౌట్లు అడుగుతున్నారు. చాలామంది వాట్సాప్లో మెసేజ్లు పెడుతున్నారు, అన్నయ్య మేము ఫలానా సూదుల్లో తక్కువలో ఇన్ని ఇన్ని సూదులు వస్తున్నాయి.
అంటే అవి పచ్చి సూదులు my dear friends, దానివల్ల పర్ఫార్మెన్స్ అనేది బాగుండదు, వర్క్ అనేది తొందరగా రాదు. ఈ హై క్వాలిటీ ముంబై సూదుల వల్ల వర్క్ అనేది తొందరగా వచ్చేస్తుంది. ఈ వర్క్ అంతా వచ్చేటప్పటికి ఎన్ని గంటలు అయిపోయిద్దంటే కేవలం మీకు ఇది వర్క్ అంతా అయిపోయేది ముప్పై నాలుగు గంటల్లో అయిపోతుంది. ముప్పై నాలుగు గంటల్లో ఈ వర్క్ అంతా కంప్లీట్ అయిపోతుంది. కానీ ఈ వర్క్ మొత్తం చూడండి, ఇక్కడ మీకు బ్యాక్ అనేది కనిపిస్తుంది చూసారా, దీంట్లో రింగ్ నాట్స్ అనేవి జర్దోసి మాత్రమే మెయిన్ అనేది హైలైట్ అనమాట. మీరు ముప్పై నాలుగు అనేది మేము అవ చేసాం, కానీ మీరు ఒక రెండు గంటలు ఎక్స్ట్రా వేసుకోండి, ముప్పై ఆరు గంటలు అయిపోతుంది. ఏడు వేలు తీసుకున్నారనుకోండి, సగానికి సగం మిగులుతుంది. మెటీరియల్ అనేది ఒక అవుతే ఎక్కువ అవుతే ఆరు వందలు అవుతుంది అనమాట. మెటీరియల్ అనేది ఆరు వందలు కూడా అవదు, నాలుగు వందలు వేసుకోండి హోల్సేల్ ప్రకారం, లెక్క ప్రకారం. కానీ రిటైల్ ప్రకారం ఈ చూసారా, ఇవన్నీ సమానంగా ఒకే వైపు ఒకేలా ఉండాలన్నమాట. ఈ హ్యాండ్స్ అనేవి మార్కింగ్ చేసినప్పుడు కొంచెం కట్ అవుతుంది పైన, అంతే. ఆ విషయం అనేది మీకు తెలియాలని చెప్పి మీకు చెప్తున్నాను. పక్క పక్కన ఉన్నప్పుడు కొంచెం అటు ఇటు అనేది కొంచెం డౌన్ చేయండి, అది లోపలికి వెళ్ళిద్ది కాబట్టి హ్యాండ్లో ప్రాబ్లం లేదు. ఈ వర్క్ చూసారు కదా, వేలాడే తీసేవి కూడా వైట్ అనేవి వేసాం, అవి కలర్ పోవు. ఇవి కూడా వైటే యూజ్ చేసాం. దీంట్లో ఎక్కువగా మెటీరియల్ అనేది మీకు ఏం కనిపిస్తుంది, మీకు జర్దోసి కూడా కలర్ పోదు, ప్లస్ ఈ వైట్ వైట్ ముత్యాలు కూడా మీకు కలర్ పోవడం అనేది జరగదు. ఈ రింగ్ నాట్స్ అనేవి అక్కడక్కడ పూసలు అనేవి డాట్స్ అనేవి కుట్టామన్నమాట. అదే షుగర్ బీట్స్తోనే మూడు మూడు బీట్స్ అనేవి కుట్టాం అక్కడ నిండు నిండుగా. తర్వాత చమ్కీ ఫ్లవర్స్, ఈ చమ్కీ ఫ్లవర్స్ కూడా దీనికి హైలైట్ అనమాట. ఈ వర్క్ వచ్చేటప్పటికి ఏడు వేలు అనేది తీసుకోవచ్చు, కాదు ఫైనల్గా అంటే ఆరు వేలు అనేది చేసేయవచ్చు. మీరు చేసేస్తే మీకు నేను చెప్పాను కదా ముప్పై ఆరు వందల్లో ఈ వర్క్ అనేది అయిపోతే మెటీరియల్ అనేది ఒక నాలుగు వందలు ఐదు వందలు తీసుకోవచ్చు. కానీ ఒక్క పాయింట్ అనేది అర్థం చేసుకోండి, టైం అనేది ఖచ్చితంగా మూడు రోజులు అనేది దాటుతుంది, మూడున్నర రోజులు పడుతుంది ఈ వర్క్ అనేది. మూడున్నర రోజుల్లో అంటే ఎందుకు పడుతుందంటే రింగ్ నాట్సే అనమాట. ఈ రింగ్ నాట్స్ ఫ్లవర్సే టైం టేకింగ్. ఈ రింగ్ నాట్స్ ఫ్లవర్సే చాలా టైం పడతాయి అన్నమాట కుట్టడానికి. దీనివల్లే మీకు ఈ చిన్న చిన్న రింగ్ నాట్స్ ఫ్లవర్స్ ఇవన్నీ ఈ ఈ పూసలు అనేవి అంత టైం పట్టవు. కాకపోతే రింగ్ నాట్స్ ఫ్లవర్స్ వల్లే మీకు ఒక రోజు పైన అనేది వర్క్ అనేది మీకు రింగ్ నాట్సే ఉంటాయి. అందువల్లే ఇది చాలా టైం టేకింగ్ అనమాట. కాకపోతే హెవీ వర్క్ అనేది మీరు చూసారు కదా, ఇలా లగ్జరీగా హెవీగా వేయవచ్చు. చూడండి ఇక్కడ నుంచి చూడండి, ఇలా అనేది కొమ్మ ఇలా వచ్చింది చివరికి. ఈ కొమ్మ ఒకటి బేస్ చేసుకుని మనం ఈ డిజైన్ అంతా ఆ పక్క ఈ పక్క అనేది తయారు చేసి వేస్తాం. ఆల్రెడీ ఈ డిజైన్స్ అనేవి ఎన్నో రకాలనేవి కుడుతున్నారు మార్కెట్లో, కానీ ఈ బార్డర్ అనేది నార్మలే. కానీ పైన ఒక కొమ్మ చూసారా కొంచెం కిందకు వచ్చింది, అది దాన్ని బేస్ చేసుకుని మేము ఈ డిజైన్ ప్రింట్ అనేది గీయడం జరిగింది. ఇది బ్యాక్ అనేది మీరు చూసారు కదా, అక్కడక్కడ రింగ్ నాట్స్ బుటీస్ అనేవి ఉన్నాయి. ఈ రింగ్ నాట్స్ బుటీస్ అనేవి ఇవి ఏంటంటే మీకు బ్రాడ్ అనేది తక్కువగా ఉంది, నెక్ అనేది చూసారా, ఈ నెక్ డీప్ అనేది తక్కువ ఉంది, అంటే ఎనిమిదిన్నర అలా ఉంది, అదే పెట్టేశాం. ఎంత అయితే బ్లౌజ్లో ఉందో మెజర్మెంట్ అనేది అంతే పెట్టామన్నమాట. కానీ ఈ వర్క్లో ఒక విషయం గమనించండి ఫ్రెండ్స్, దీంట్లో వర్క్ అనేది మెయిన్ మాత్రం జర్దోసి కన్నా రింగ్ నాట్సే ఎక్కువ. ఆ రింగ్ నాట్స్ కోసమే టైం టేకింగ్. ఇది ఫ్రంట్ చూసారు కదా, ఈ ఫ్రంట్ వర్క్ కూడా సేమ్ అనేది మీకు ఎలా ఉందో చూసారు కదా, కరెక్ట్గా పర్ఫెక్ట్గా మీరు ఈ వర్క్ అనేది ఆ ఫ్రంట్ వరకే వేసేయండి. ఎందుకంటే అది దగ్గర దగ్గర రెండు ఇంచుల దాకా ఉంది కాబట్టి బార్డర్ అనేది ఇలా అనేది మీకు కరెక్ట్గా మీకు నిండుగా కనిపిస్తుంది. ఇది చూసారు కదా, ఇది లగ్జరీగా ఎక్సలెంట్గా హ్యాండ్కి మొత్తానికి మీకు కుట్టించిన తర్వాత చాలా ఎక్సలెంట్గా ఈ వర్క్ అనేది కనిపిస్తుంది అనమాట. ఖచ్చితంగా మీరు ఈ వీడియోని లైక్ చేస్తారని నేను ఆశిస్తున్నాను. ఈ రింగ్ నాట్స్ అనేవి మీరు ఖచ్చితంగా మీరు టైం టేకింగ్ అనేది దీనివల్లే కాబట్టి ఇక్కడ పూసలు కూడా పెట్టేయవచ్చు. కాదు మేము రింగ్ నాట్స్ వద్దు ఈ వర్క్లో పూసలు జర్దోసి అవుట్లైన్లు వేసేస్తాం, జస్ట్ పూసలు పెట్టి అవుట్లైన్లు వేసేస్తాం అంటే మీకు రెండు రోజులు అయిపోతుంది వర్క్ అనేది. రెండు రెండు రోజు రెండున్నర రోజుల్లో అనేది కొంచెం హెవీ చేసుకుంటే, కాదు అనుకుంటే మీకు రెండు రోజుల్లోనే కంప్లీట్ అయిపోతుంది. ఈ రింగ్ నాట్స్ వల్లే మీకు టైం టేకింగ్. ఇది చూసారు కదా, ఈ కొమ్మే అనమాట మెయిన్ అనేది. ఈ కొమ్మని తీసుకుని ఈ వర్క్ అనేది ఆల్రెడీ ఉంది కానీ కొంచెం డిఫరెంట్గా తయారు చేసుకుందాం. చూడండి ఫ్రెండ్స్, ఈ వర్క్ అనేది ఇలా మీరు చక్కగా చేసుకోవచ్చు. టైమింగ్ తెలిసిపోయింది కదా మీకు, ఏడు వేలు వర్క్ అనేది ఛార్జ్ చేయవచ్చు. మీరు ఈ వర్క్కి మీరు మూడున్నర రోజుల్లో కంప్లీట్ చేసేయవచ్చు. ఈ రింగ్ నాట్స్ అనమాట దీంట్లో మెయిన్ అనేది వర్క్ అంతా. కాదు దీన్ని తగ్గించుకుంటే రెండు రోజుల్లోనే ఈ వర్క్ అంతా కంప్లీట్ చేసుకోవచ్చు, జర్దోసి పూసలు మార్వడి వేసుకుంటే ఈ ప్లేస్లో. ఓకే my dear friends, మగ్గం వర్క్ అనేది హండ్రెడ్ పర్సెంట్ పూర్తిగా నేర్చుకుందాం అనుకునే వాళ్ళు ఖచ్చితంగా ఇప్పుడు వచ్చే వీడియో అనేది కంప్లీట్గా చూడండి. మగ్గం వర్క్ అనేది పూర్తిగా నేర్చుకోవడం అనేది ఫ్రీ క్లాసెస్ కోసం కూడా ఇప్పుడు వచ్చే వీడియో అనేది కంప్లీట్గా చూడండి, మీకు అర్థమవుతుంది.
ఫ్రీ మగ్గం classes, yes, ఫ్రీ మగ్గం క్లాసెస్ అనేవి పెట్టడం జరిగింది. ఇప్పుడు మీరు మగ్గం క్లాసెస్ని ఫ్రీగా చూడొచ్చు.
ఈ ఫ్రీ మగ్గం క్లాసెస్ అనేవి ఎలా చూడాలి అనేది నేను వివరంగా చెప్తాను. మీరు వీడియో ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. ఫ్రీ మగ్గం క్లాసెస్ ఎలా చూడాలో నేను చెప్తాను. ఫ్రెండ్స్, ఎవరైతే మగ్గం వర్క్ అనేది బేసిక్ నుంచి అడ్వాన్స్ లెవెల్ వరకు మగ్గం వర్క్లో ఉన్న ప్రతి పాయింట్ కూడా క్షుణ్ణంగా తెలుసుకుంటూ చాలా సులభమైన పద్ధతిలో ఈజీ మెథడ్లో ఎవరైతే మగ్గం వర్క్ నేర్చుకుందాం అనుకుంటున్నారో అలాంటి వారి కోసం మనం ఒక మగ్గం వర్క్ కోర్స్ అనేది క్రియేట్ చేయడం జరిగింది. ఈ కోర్స్ ప్రత్యేకత ఏంటంటే ఇందులో మీకు ఆల్రెడీ వర్క్ అనేది ఏమన్నా వచ్చినా లేదా మీకు సూది పట్టుకోవడం రాకపోయినా సరే అక్కడ నుంచి మగ్గం వర్క్లో ఉన్న ప్రతి పాయింట్ కవర్ చేసుకుంటూ మగ్గం వర్క్లో ఉన్న అన్ని డిజైన్స్, అన్ని మోడల్స్, మగ్గం వర్క్లో ఉన్న అన్ని వర్కులు కవర్ చేసుకుంటూ చాలా సులభమైన పద్ధతిలో చాలా ఈజీ మెథడ్లో నేర్పించడం జరిగింది. ఈ వర్క్ అనేది మీరు సులభమైన పద్ధతిలో నేర్చుకోవడమే కాకుండా ఇంట్లోనే కూర్చుని ఎక్కడికి వెళ్లకుండా, సమయం అనేది వృధా చేసుకోకుండా ఇంట్లోనే కూర్చుని ఎక్కడికి వెళ్లకుండా మీ ఖాళీ సమయాల్లో పూర్తి స్థాయిలో మీరు వర్క్ అనేది చాలా సులభంగా మీరు నేర్చుకోవచ్చు. దీంట్లో మీరు ఓన్గా మీరే ప్రింట్ తీసుకోవడం, ఓన్గా డిజైన్ గీసుకోవడం, ఓన్గా మెజర్మెంట్ తీసుకోవడం, ఓన్గా మీరే ఒక డిజైన్ క్రియేట్ చేయడం, దాంతోపాటు జర్దోసీలో ఉన్నటువంటి కాస్ట్లీ కాస్ట్లీ వర్కులు కూడా చాలా ఈజీ మెథడ్లో వేయగలగడం, అది దాంతోపాటు కట్ వర్క్ అని, ప్యాచ్ వర్క్ అని, ఫరీషా వర్క్ అని, పేష్ని వర్క్ అని, దాంతోపాటు మగ్గం వర్కులు ఏదైతే కష్టంగా భావిస్తున్నారో జర్దోసి, జర్దోసి మీద స్పెషల్ క్లాసులు పెట్టడం జరిగింది. ఈ స్పెషల్ క్లాసుల్లో మీకు జర్దోసి అనేది అసలు జీరో నాలెడ్జ్ ఉన్నప్పటికీ కూడా అక్కడ నుంచి జర్దోసిలో ఉన్న అన్ని మోడల్స్ కవర్ చేసుకుంటూ పూర్తి స్థాయిలో జర్దోసిని ఈజీ మెథడ్లో మీకు నేర్పించడం జరుగుతుంది. దాంతోపాటు మీకు మగ్గం వర్క్లో మగ్గం వర్క్ సూత్తో చేసే వర్క్ మాత్రమే కాకుండా మీకు హ్యాండ్ వర్క్ సూత్తో మగ్గం వర్క్లో హ్యాండ్ వర్క్ సూత్తో కాస్ట్లీ కాస్ట్లీ వర్కులు ఎలా చేయాలి అనేది మీకు చాలా సులభంగా చెప్పడం జరిగింది. సో దీంతో మీకు ఈ మగ్గం వర్క్లో మగ్గం వర్క్తో సూ మగ్గం వర్క్ సూదితో చేసే వర్కులు మొత్తం కవర్ అవుతాయి. దాంతోపాటు హ్యాండ్ వర్క్తో చేసే వర్కులు కూడా మొత్తం మొత్తం కవర్ అవుతాయి. మీ ఒక్క మాటలో చెప్పాలంటే మీరు బయటికి వెళ్ళి ఒక లక్ష రూపాయలు పైనే ఖర్చు పెట్టుకుంటే ఎంత ఖరీదైన వర్క్ నేర్చుకుంటారో దానికి మించినటువంటి వర్క్ ఇందులో మీరు నేర్చుకోవచ్చు. ఇంట్లోనే కూర్చుని ఎక్కడికి వెళ్లకుండా అతి తక్కువ ధరలో మీరు పూర్తి స్థాయిలో వర్క్ అనేది నేర్చుకోవచ్చు. మరి ఈ మగ్గం వర్క్ ఆన్లైన్ కోర్స్ అనగానే జనరల్గా అందరికీ వచ్చే డౌట్ ఏంటంటే, ఆన్లైన్ అంటే మనకి వర్క్ వస్తుందా, మనకి డైరెక్ట్గా నేర్పిస్తేనే రావట్లేదు, మరి ఆన్లైన్ అంటే వస్తుందా, మనకి ఎలా వస్తుంది ఏంటనే సందేహాలు జనరల్గా అందరికీ ఉంటా ఉంటాయి. కాబట్టి మేము ఏం చేసామంటే ముందుగా మీకు ఫ్రీ క్లాసెస్ పెట్టడం జరిగింది. ఫ్రీ మగ్గం క్లాసెస్. ముందుగా మీరు ఫ్రీ ఫ్రీ మగ్గం క్లాసెస్ అనేవి చూసి దాంతోపాటు ఫ్రీ మగ్గం క్లాసెస్తో పాటు డెమో వీడియోస్ కూడా ఉంటాయి. ఈ డెమో వీడియోస్లో మీరు ఏం చూడొచ్చు అంటే అసలు మగ్గం వర్క్ అంటే ఏంటి, ఎన్ని రకాలుగా ఉంటుంది, ఎలా ఉంటుంది, ఈ విషయాలతో పాటు ఆల్రెడీ మన దగ్గర పద్నాలుగు వేల మంది నేర్చుకుంటున్నారు. అందులో ఎంతోమంది సక్సెస్ అయిన వాళ్ళ ఒక వర్కులు మీరు చూడొచ్చు, వాళ్ళ మాటలు కూడా మీరు వినొచ్చు డెమో వీడియోస్లో. ఫ్రీ క్లాసెస్లో అసలు ఈ వర్క్ ఎలా చేస్త ఎలా నేర్పిస్తారు అనే విషయాలు చూడొచ్చు. అలాగే మీరు ఫ్రీ మగ్గం క్లాసెస్ చూడొచ్చు, దాంతోపాటు ఫ్రీ డెమో వీడియోస్ కూడా వినొచ్చు. మరి ఈ ఫ్రీ మగ్గం క్లాసెస్ ఎలా చూడాలి, ఈ ఫ్రీ డెమోస్ ఎలా వినాలి అని చెప్తాను. అది ఈ ఫ్రీ మగ్గం క్లాసెస్ అనేవి ఎలా చూడాలి, ఫ్రీ డెమోస్ అనేవి ఎలా చూడాలి చెప్తాను, జాగ్రత్తగా వినండి.
ఫ్రెండ్స్ ఇప్పుడు చూడండి, ఫ్రీ మగ్గం క్లాసెస్ అనేవి ఎలా చూడాలి నేను వివరంగా చెప్తున్నాను, జాగ్రత్తగా వినండి. మీ మొబైల్లో ప్లే స్టోర్ ఉంటుంది కదా, ఇక్కడ చూడండి, మీ మొబైల్లో ప్లే స్టోర్ ఉంటుంది కదా, ఈ ప్లే స్టోర్ అనేది ఓపెన్ చేయండి. ప్లే స్టోర్ ఓపెన్ చేసిన తర్వాత మీరు సెర్చ్ బటన్లోకి వెళ్ళి సెర్చ్ బటన్లోకి వెళ్ళి ఇక్కడ చూడండి, ఇక్కడ మగ్గం మగ్గం ఎంఏ జీజీఏఎం మగ్గం వర్క్ అని టైప్ చేయండి. మగ్గం వర్క్ అని టైప్ చేస్తే ఇక్కడ చూడండి మన యాపే వస్తుంది, స్టార్టింగ్ మన యాపే వస్తుంది. ఇదిగోండి రాధాకృష్ణుల బొమ్మతో, ఇక్కడ చూడండి రాధాకృష్ణుల బొమ్మతో మగ్గం వర్క్స్ అని చూసారా స్టార్టింగ్. దీన్ని ఓపెన్ చేయండి. ఓపెన్ చేసిన తర్వాత మీరు ఇన్స్టాల్ చేసుకోండి. ఫోన్లో మీరు ఇన్స్టాల్ చేసుకోండి. ఫోన్లో మీరు ఇన్స్టాల్ చేసుకున్న తర్వాత మీరు దాన్ని ఓపెన్ ఓపెన్ చేయండి. ఓపెన్ చేస్తే మీకు రిజిస్టర్ లాగిన్ అని ఇట్లా అడుగుతుంది. రిజిస్టర్ లాగిన్ ఇట్లా అడుగుతుంది. రిజిస్టర్ లాగిన్ అని అయిన తర్వాత మీరు స్టార్టింగ్ అంటే ఫస్ట్ టైం అవుతున్నారు అనుకోండి, మీరు రిజిస్టర్ అవ్వాలి. ఫస్ట్ది ఇది అవ్వాలి, రిజిస్టర్ అవ్వాలి. రిజిస్టర్ నొక్కితే మీ నేము ఇదంతా అడుగుతుంది అనమాట. ఇవన్నీ ఫిల్ చేసిన తర్వాత ఓపెన్ అవుతుంది. ఫ్రెండ్స్ చూడండి, మీ యాప్ అనేది మీరు ఇన్స్టాల్ చేసుకుని రిజిస్టర్ కూడా అయిన తర్వాత మీరు ఇలా ఓపెన్ అవుతుంది అనమాట. మన ఇంటర్ఫేస్ అనేది ఈ విధంగా ఓపెన్ అవుతుంది. ఇలా ఓపెన్ అయిన తర్వాత స్టార్టింగ్ చూడండి, బ్లూ కలర్లో కోర్స్ అని ఉంది కదా, కోర్సెస్, దీని మీద నొక్కండి. నొక్కితే ఇక్కడ చూడండి మగ్గం వర్క్ బేసిక్ టు అడ్వాన్స్డ్, దీని మధ్యలోది నొక్కండి. నొక్కిన తర్వాత చూడండి ఇక్కడ పైన over view right side content అని ఉంది. కంటెంట్ నొక్కండి. రైట్ సైడ్ ఉన్న కంటెంట్ నొక్కండి. కంటెంట్ నొక్కితే ఇక్కడ చూడండి స్టార్టింగ్ వచ్చినాయి free demo videos, free sorry free మగ్గం classes, free classes, free demo videos. దీని మీద నొక్కండి, ఓపెన్ చేయండి. ఓపెన్ చేస్తే ఇక్కడ మీకు ఫ్రీ క్లాసెస్ అన్నీ ఓపెన్ అవుతాయి. వరుసనే మీకు ఫ్రీ క్లాసెస్ అన్నీ కూడా ఓపెన్ అవుతాయి. స్టార్టింగ్ చూడండి ఫ్రీ క్లాసెస్ అన్నీ కూడా మీకు ఓపెన్ అవుతాయి. ఇక్కడ ఫ్రీ మగ్గం క్లాసెస్ ఉంటాయి. దాని తర్వాత ఇది చూసిన తర్వాత మీరు ఇక్కడ చూడండి ఫ్రీ డెమో వీడియోస్, ఇది ఈ డెమో వీడియోస్ నొక్కండి. ఇవి కూడా చూడండి ఖచ్చితంగా, ఎందుకంటే మీకు చాలా ఇన్ఫర్మేషన్ అనేది తెలుస్తుంది. ఇవి కూడా ఖచ్చితంగా మీరు చూడండి. ఫ్రీ మగ్గం క్లాసెస్, ఫ్రీ డెమో వీడియోస్ రెండు కూడా ఓపెన్ చేసి ఉంటాయి. మిగతాదంతా కూడా లాకు లాక్ అయి ఉంటుందన్నమాట. ఓకేనా? ఇదంతా చూశారు, మీకు నచ్చింది, లేకపోతే మీకు ఇంకేమైనా డౌట్స్ ఉన్నాయి మీరు చూసిన తర్వాత మీకు ఓకేనండి. ఇప్పుడు మీరు ఫ్రీ క్లాసెస్ తర్వాత డెమో వీడియోస్ కూడా చూశారు. చూసిన తర్వాత మీరు తీసుకోవాలనుకుంటున్నప్పటికీ లేదా మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా, మీరు కోర్స్ తీసుకోవాలనుకున్నా, మీకు ఏమైనా డౌట్ ఉన్నా చివర ఇచ్చేటువంటి నెంబర్కి, ఫోన్ నెంబర్కి కాల్ చేయడం ద్వారా పూర్తి వివరాలు తెలుసుకోవచ్చు. ఫస్ట్ మీరు కాల్ చేసే ముందు ఖచ్చితంగా ఈ ఫ్రీ క్లాసెస్ అనేవి, తర్వాత ఫ్రీ డెమో వీడియోస్ అనేవి ఇవి ఖచ్చితంగా చూసి మాత్రమే కాల్ చేయండి. ఎందుకంటే ఇవి చూసారనుకోండి మీకు ఒక మంచి క్లారిటీ వస్తుంది. ఇవి చూసిన తర్వాత మీకు ఒక మంచి క్లారిటీ వస్తుంది అనమాట. అప్పుడు మీరు మీకు వివరాలన్నీ నీట్గా తెలుస్తాయి. మీరు ఏం అడగాలనుకుంటున్నారు, ఏం క్వశ్చన్ చేయాలనుకున్నా మీకు చాలా వివరంగా నీట్గా అర్థమవుతుంది అనమాట. సో ఈ రెండు చూసిన తర్వాత మాత్రమే దయచేసి కాల్ చేయండి. మీకు చాలా చాలా క్లారిటీగా ఉంటాయి అన్నమాట. మీరు కోర్స్ తీసుకోవాలనుకున్నా లేదు మీకు ఏమైనా సందేహాలు ఉన్నా సరే ఆ నెంబర్కి కాల్ చేయండి. Thank you.